మీరు ఇది వినే ఉంటారు. ఒక చిన్న బాలుడు ఈశ్వరుడి స్వరూపం అని అంటారు. వేరేలా కాకుండా ఇలాగే ఎందుకంటారో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? నేను మీకు చెప్తాను. ఏ చిన్న బాలునైనా చూడండి, తను ఏం చేస్తాడు? అందర్నీ సమాన దృష్టితో చూస్తాడు. తన మనసులో అసూయ ఉండదు, కపటం ఉండదు, అహంకారం కూడా ఉండదు, ఏ విషయం గురించి చింత కూడా ఉండదు. అందర్నీ సమాన దృష్టితో చూస్తాడు, స్వయంగా తాను సంతోషంగా ఉంటాడు, అన్ని రుగ్మతల నుంచి విముక్తి పొందుతాడు. ఈ అన్ని గుణాలు ఆ చిన్న బాలుడిలో ఉండటం వల్ల ఈశ్వరుడి స్వరూపం అవుతాడు. ఇప్పుడు ఆలోచించండి, ఒకవేళ ప్రతి ఒక్క మనిషిలో ఆ చిన్న పిల్లాడిలో ఉండే అన్ని గుణాలు తమ మనసులో మేల్కొల్పితే ఏమవుతుంది? తను కూడా ఈశ్వరుడే అయిపోతాడు. కాబట్టి మీరు కూడా అలాగే మారచ్చు. మనసులో రుగ్మతలను విముక్తపరిచి ఆ చిన్న బాలుడిలా మనసులో ఎలాంటి చింత లేకుండా, మోహం లేకుండా, క్రోధం లేకుండా, ఏ విధమైన అసూయ కపటం లేకుండా అందరినీ సమాన దృష్టితో చూస్తూ స్వయంగా సంతోషంగా ఉండడం నేర్చుకుంటూ నాతో పాటు ప్రేమగా చెప్పండి, రాధా కృష్ణ.